బంగారు ఆభరణాలే అతని టార్గెట్. తాళం వేసి ఉన్న ఇండ్లే లక్ష్యంగా ఎలాంటి మరణాయుధాలు లేకుండా ఒక్కడిగా వెళ్లి దొంగతనం చేసే ఇంటి వద్దే ఉన్న వస్తువులతో తాళం పగలగొట్టి చోరీకి పాల్పడడం నిందితుని స్టైల్. 55 సంవత్సరాల వయసు ఉన్న కొమరయ్య అలియాస్ అజయ్ జగిత్యాల జిల్లా కేంద్రంలో వరుసగా 7 చోరీలు, కొడిమ్యాల మండలంలో మరో చోరీ చేసి పోలీసులకే సవాల్ చేసి ఎట్టకేలకు చిక్కాడు. మాలవరం మండలం రాచారంలో నివాసం ఉంటున్న కొమరయ్య అలియాస్ అజయ్ వద్ద నుండి సుమారు 28 తులాల బంగారం రికవరీ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిందితునిపై 25 దొంగతన కేసులు నమోదయ్యాయి. పలుమార్లు జైలుకు వచ్చిన తీరు మార్చుకుని కొమరయ్య అలియాస్ అజయ్ చోరీకి ముందు పూటుగా మద్యం సేవించి అనంతరం సింగిల్గా వెళ్లి పని కానిచ్చేస్తాడని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. జిల్లా పోలీసులకు సవాలుగా మారిన ఆభరణాలు దొంగ ఎట్టకేలకు చిక్కిన నిత్యం రోజుకో చోట ఇంటి వద్ద పార్క్ చేస్తున్న బైక్లను దొంగలిస్తున్న నిందితులు మాత్రం ఇంకా పోలీసులకు చిక్కకుండా సవాలు విసురుతూనే ఉన్నారు.
వాళ్ళ పేరు బక్కా శెట్టి కొమరయ్య అలియాస్ రెగుల అజయ్ కుమార్. వాళ్ళ వయసు 53. వాళ్ళు నివాస స్థలం Mancherial district and native of Malyal. ఇంతకుముందు వాళ్ళు 25 ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెండర్లో ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు. మొన్న 15 ఫిబ్రవరి 2025లో కరీంనగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ 7 crimes Jagtial town and Kodimial లిమిట్లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఆ ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది అండ్ మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళ దగ్గర మనకి 28.6 తులా worth 25 lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ ఏమో బేసికలీ వాళ్ళు చాలా తాగి వచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటమ్తోని లాక్ బ్రేక్ చేసి దొంగతనం చేస్తారు. సో మన దగ్గర జగిత్యాల జిల్లాలో ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి స్పెషల్లీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం. మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రజెంట్ ఉంటారు. ఎస్పెషలీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏదైనా ఉంటాయి, ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం పెడుతున్నాం. ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్లో పెడుతున్నాం. So one request and appeal అందరికీ, మీరు జగిత్యాల పీపుల్స్కి కూడా మీ మీడియా మాధ్యమంతో వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఈ సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి. సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుయబుల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి. ఇంకా ఒకటి.